ఓకే సార్. ఇప్పుడే కదా ఆడ ఆడ ఆగుతాను. మళ్ళీ కొంచెం పిన్నాడివా
ఓకే
హలో, నీ కెమెరానే వస్తుంది బాలో.
వీళ్ళు ప్రోగ్రామ్ అది చెల్లి వాళ్ళు ఇక్కడ ప్రోగ్రామ్ చేశారు. ఓకే,
జరగండి, మీరు పని చేస్తారు. బోలో బోలో. సార్ ఆది సార్ కొద్దిగా ముందుకు వచ్చేయండి సార్.
మనం వెళ్ళాం కదా అక్కడ.
అన్నా ఓపిక పడ్డా
ఓకే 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 బ్రదర్స్, మేము ఇంతవరకు వెళ్ళాలట,
వస్తాం సార్ మేము కూడా.
ఇటు రాలేదు కారు. ఓకేగా?
నాకు ఒక 2 minutes visual కావాలి సార్.
మీరు వచ్చే నడుచుకుంటా అంతే సార్.
అవునా?
మీరు నడుచుకుంటా వచ్చాను సరిపోతుంది. వాయిస్ పెట్టేద్దాం గురు ఈడ.
ఓకే ఓకే అమ్మా. సెల్ఫీల వల్ల ఏమవుతుందంటే అందరికీ ఆ విషయం, మనం అందరికీ డిస్టర్బెన్స్. వెంకటేశాయ. సో అందరికీ వినాయక మహోత్సవాలు జరుగుతున్నాయి. వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే స్వామివారి దర్శనం కోసం వచ్చాం. ఎందుకంటే ఏదున్నా తల్లి తండ్రి గురువు దైవం అంటాం. ఆ స్వామి వెంకటేశ్వరుని అనుగ్రహంతో నాది ఈ సంవత్సరం 50 ఏళ్ల సినీ ప్రస్థానం. 1975లో జనవరి 11th నా మొదటి సినిమా రిలీజ్ అయింది, దేవుడు చేసిన పెళ్ళి అని. సో బాలనటుడిగా అందులో యాక్ట్ చేశాను. మళ్ళీ ఈ సంవత్సరం ఈ సంక్రాంతికి, అప్పుడు సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమా 100 రోజులు ఆడింది. శోభన్ బాబు గారు, శారద గారు, అట్లూరు పూర్ణచంద్రరావు గారు ప్రొడ్యూసరు, తాతినేని రామారావు గారు డైరెక్టరు. అలాగే ఇప్పుడు మొన్న సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ బాబుతో అనిల్ రావిపూడి కాంబినేషన్లో దిల్ రాజు గారు ప్రొడ్యూసర్గా మళ్ళీ ఒక సూపర్ హిట్ సినిమా. ఈ 50వ సంవత్సరం నా నటుడిగా నా ప్రస్థానంలో ఈ ఇయరు సంక్రాంతికి వస్తున్నాం. తర్వాత కోర్టు, అది మంచి హిట్ అయింది. ఇప్పుడు ఈ మధ్య వెబ్ సిరీస్ మయసభ కూడా మంచి హిట్ అయింది. ఇంకా చాలా సినిమాలు రెడీ అవుతున్నాయి, వెబ్ సిరీస్ కానీ. నా అదృష్టం తెలుగుతో పాటు నన్ను హీరో చేసిన కన్నడ ఇండస్ట్రీలో కూడా పోలీస్ స్టోరీతో ఆల్వేస్ నేను ఎప్పుడు చెప్తుంటాను, కర్ణాటక మీరు రుణపడి ఉంటామని. సో కర్ణాటక పోలీస్ స్టోరీ తర్వాత నాకు కానీ, మా తమ్ముడు రవిశంకర్కి కానీ, అయ్యప్పకి కానీ, సో మా అందరికీ కర్ణాటక ఎంతో ఆదరించింది, అభిమానించింది, ఆశీర్వదించింది. సో కర్ణాటక ప్రజలకి కృతజ్ఞతలు చెప్తూ రెండు మంచి సినిమాలు రెడీ అవుతున్నాయి కర్ణాటకలో కూడా. అలాగే తమిళ్లో కూడా డీజిల్ అని దీపావళికి రిలీజ్ అవుతుంది, హరీష్ కళ్యాణ్ హీరో, అది చాలా మంచి సినిమా. సో అటు తెలుగులో చాలా మంచి సినిమాలు రెడీ అవుతున్నాయి. వీటన్నిటితో పాటు ప్రేమ కావాలి అంటూ మీ ముందుకు వచ్చిన మా ఆదిని మీరు ఆదరించారు, అభిమానించారు, ఆశీర్వదించారు. ఎప్పుడు నేను లోపలికి వెళ్తున్నప్పుడు ఆ జై విజయల్ని చూసినప్పుడు ఆది ఫస్ట్ సినిమా డైరెక్ట్ చేసింది విజయ్ భాస్కర్ గారు, రెండో సినిమా చేసింది జై గారు. సో రెండు సూపర్ హిట్లు అయ్యాయి, ప్రేమ కావాలి కానీ లవ్లీ కానీ. అలాగే ఆది కూడా తొందరలోనే 25 ఫిలిమ్స్ కంప్లీట్ చేయబోతున్నాడు. మీ స్వామివారి అనుగ్రహంతో, కళామ తల్లి ఆశీర్వాదంతో, మీ అందరి ప్రేమాభిమానాలతో. ఇప్పుడు వాడిది కూడా చాలా మంచి సినిమా. ఆది మళ్ళీ ఎప్పుడు పెద్ద హిట్టు పెద్ద హిట్టు అంటూ అందరూ అడుగుతూ ఉంటారు, ఎందుకంటే మంచి ఆర్టిస్టు, మంచి డ్యాన్సర్, బాగా చేస్తాడు, ఒక మంచి హిట్ పడాలని. సో చేస్తున్నాడు, ఎందుకంటే మన చేతుల్లో లేదు జయాపజయాలు. మనం మనసా వాచ కర్మన త్రికరణ శుద్ధిగా నా 50 ఏళ్ల సినీ ప్రస్థానం అలాగే జరిగింది. ఎన్నో సక్సెస్లు ఉన్నాయి, ఎన్నో ఒడుదుడుకులు ఉంటాయి. నటుడు అన్న తర్వాత అన్నింటినీ మనం అధిగమించి నటించాలి అంటే ప్రతిరోజు కొత్తగా ఫీల్ అవ్వాలి. ఏదో కొత్తది చేస్తే మీరు తప్పకుండా ఆశీర్వదిస్తారనే నమ్మకం మా అందరికీ ఉంది. సో అలాగే ఆది కూడా ఇప్పుడు శంబాల చాలా బాగా వస్తుంది. సో శంబాల గురించి వాడే చెప్తాడు. సో శంబాల అలాగే ఇంకో 2-3 మంచి సినిమాలు చేస్తున్నాడు. సో మీ అందరి ఆదరాభిమానాలు మా నాన్నగారితో మొదలైంది, మాతో, నాతో, మా తమ్ముళ్ళతో, ఇప్పుడు ఆదితో. సో మీ అందరి ఆశీర్వాదం, మీ ఆదరాభిమానాలు ఎల్లప్పుడూ ఉండాలని, అలాగే ఆ భగవంతుడు మీ అందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభం భూయాత్.
సో వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎప్పుడూ వస్తూ ఉంటాము రెగ్యులర్గా. అండ్ స్వామి ఆశీస్సులు ఎప్పుడు మా ఫ్యామిలీకి ఉంటుంది, అలానే ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉంది ఇలాగ దర్శనం చేసుకోవడం, తిరుమలకి వచ్చి. అండ్ ఇప్పుడు నాకు మీ బ్లెస్సింగ్స్ కావాలి. శంబాలా అని ఒక సినిమా చేశానండి, చాలా బాగా వచ్చింది సినిమా. సో మొన్నే టీజర్ రిలీజ్ అయింది, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో యుగంధర్ అని దానికి డైరెక్టరు. ఒక మంచి టీంతో ఒక మంచి సినిమా చేసాం, తప్పకుండా అందరికీ నచ్చుతుంది అనే ఆశ ఉంది అందరికీ. సో చాలా బాగా వచ్చింది. అండ్ మీ త్వరలోనే రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేస్తాం. అలాగే ఎస్ఐ యుగంధర్ అని ఒక సినిమా చేశాను, సో అది కూడా త్వరలో రిలీజ్ అవబోతుంది. సో 2-3 మంచి ఫిలిమ్స్ చేస్తున్నాను. అండ్ ఎప్పుడు మీ ఆశీస్సులు ఆదరణ ఎప్పుడు నాకు ఉంటుంది. సో అలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.